Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. జానీ మాస్టర్ కేసు సంచలనం అవుతుంది. సో దీనిపై చాలా మంది మాట్లాడుతున్నారు, ఎవరికి తోచింది వాళ్ళు మాట్లాడుతున్నారు. సో అందరూ అంటే కామన్ మ్యాన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏం జరుగుతుందంటే ఇక్కడ ఇప్పుడు ఇద్దరికి గొడవ అయినప్పుడు ఆ ఇద్దరిలో కేవలం ఒకరి కార్డుని ఎలా సస్పెండ్ చేసింది మా అసోసియేషన్? ఎందుకంటే అక్కడ ఒక అక్కడ విక్టిమ్కి ఇంకా ఎవరైతే ఆరోపణలు ఎదుర్కొంటున్నారో జానీ మాస్టర్, జానీ మాస్టర్ కార్డునే ఇక్కడ క్యాన్సిల్ చేశారు. కానీ మా అసోసియేషన్ ఆవిడ కార్డుని మాత్రం క్యాన్సిల్ చేయలేదు. ఎందుకంటే ఇది మహిళా పక్షపాత సమాజం కాబట్టి. సరే, ఎన్ని ఏం జరిగినా సరే ఒక రకంగా ఆ ఇద్దరి మీద వాళ్ళని అబ్స్కాండ్ చేసి వాళ్ళిద్దరిని పక్కన పెట్టిన తర్వాత ఎవరి తప్పు ఎవరి రైట్ తెలుసుకున్న తర్వాత మాట్లాడాలి. కానీ ఇక్కడ మా అసోసియేషన్ మాత్రం కేవలం జానీ మాస్టర్ది తప్పు. ఎందుకంటే ఇప్పుడు ఆ అమ్మాయి విషయంలో ఇక్కడ చాలామంది విశ్లేషణ చేస్తున్నారు ఆ అమ్మాయి గురించి. ఆ అమ్మాయి కేవలం ఆ అమ్మాయికి అంటే వన్ నైట్ స్టార్ అయిపోవాలి, సో అందుకే తను ఎప్పటి నుంచో నలుగుతున్నా కానీ ఇలాంటి ఇష్యూలు బయటికి రాలేదు. సో కేవలం దీని వెనక కొంతమంది పెద్దవాళ్ళ హస్తం ఉంది కాబట్టి, లేకపోతే కొంతమంది డైరెక్టర్లు కావచ్చు, హీరోలు కావచ్చు, ఆవిడ వెనక ఉండి నడిపిస్తున్నారు కాబట్టి ఇవాళ ఇన్ని రోజుల తర్వాత ఆవిడ ఆరేడేళ్ల తర్వాత అత్యాచారం చేస్తుండగా ఇవాళ బయటకు వచ్చి చెప్తుంది అనేది చాలా మంది చెప్తున్నమాట. సో వాస్తవానికి జానీ మాస్టర్ కేసులోకి ఇప్పుడు ఆర్జే శేఖర్ ఎంట్రీ ఇచ్చాడు. సో నిజంగా ఇది మొత్తం ప్యాక్ ప్యాక్ అయిపోద్ది ఒక రకంగా చెప్పాలంటే. వాస్తవానికి రాజ్ తరుణ్ ఇంకా లావణ్య ఇష్యూలో ఆర్జే శేఖర్ ఎప్పుడైతే వచ్చాడో చాలా సంచలన నిజాలు తీసుకొచ్చాడు. సో ఈ కేసులో కూడా ఆర్జే శేఖర్ ఎంట్రీ ఇచ్చాడు. సో ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకు బెటర్ బెటర్ కంటెంట్ ఇస్తాను మీకు. గత కొద్ది రోజులుగా ప్రముఖ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ పై రకరకాల వార్తలు వినిపిస్తున్నాయి. లైంగిక ఆరోపణలు ఎదుర్కొంటున్న ఆయనను తాజాగా పోలీసులు అరెస్ట్ చేసి ఆయన రిమాండ్ తరలించారు. కానీ మాస్టర్ వివాదం తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్గా మారిందన్నప్పుడు ఏ మాత్రం సందేహం లేదు. సో నేషనల్ వైడ్గా ఎంతో మంది స్టార్ హీరోస్ హీరోయిన్స్తో పనిచేసిన ప్రశంసలు అందుకున్న జానీ మాస్టర్ అసిస్టెంట్ మహిళా కొరియోగ్రాఫర్ సంచలన ఆరోపణ చేసింది. దాన్ని ఎప్పటి నుంచో రేప్ చేస్తున్నాడు, క్యారవాన్లో కూడా నాతో అసభ్యంగా బిహేవ్ చేశాడు, నన్ను మతం కూడా మారాలని చెప్పి చెప్పి ప్రెజర్ చేశాడని చెప్పి చెప్తున్నాడు. సో తనను జానీ మాస్టర్ లైంగికంగా వేధించాడని ఒక లేడీ కొరియోగ్రాఫర్ ఆరోపణలు ఇప్పుడు టాలీవుడ్లో సంచలనంగా మారాయి. దీంతో ఆయనపై పోక్సో యాక్ట్ ప్రకారం కేసు నమోదు చేశారు. ఈ క్రమంలో ఆ లేడీ కొరియోగ్రాఫర్కు సపోర్ట్గా నిలుస్తూ సినీ రాజకీయ ప్రముఖులు ఒక్కొక్కరిగా ముందుకు వస్తున్నారు. తాజాగా Bigg Boss fame R J Shekhar కూడా ముందుకు వచ్చారు. ఆయన మాస్టర్పై అనేక ఆరోపణలు చేశారు. ప్రస్తుతం ఈ టాపిక్ సోషల్ మీడియాలో హాట్ టాపిక్ అవుతుంది. బిగ్ బాస్ తెలుగు హౌస్ లో ఎనిమిదో సీజన్లో రెండో వారం ఎలిమినేట్ అయ్యారు ఆర్జే శేఖర్ బాషా. బయటకు వచ్చిన తర్వాత శేఖర్ బాషా ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. వరుసగా పలు ఛానల్స్కి ఇంటర్వ్యూ ఇస్తూ బిజీ బిజీగా మారారు ఆయన. సో అయితే బిగ్ బాస్లోకి ఆ అనుభవాలను పంచుకుంటూ పలు ఆసక్తి విషయాలు పంచుకున్నారు. మరోసారి తాను బయటికి కారణం బయటికి రావడానికి కారణం వెల్లడించారు. తానే కావాలని బయటకు వచ్చానని అన్నారు ఆయన. అయితే అయితే రాజ్ తరుణ్ గురించి సంచలన నిజాలు బయటపెట్టిన శేఖర్ ఇప్పుడు జానీ మాస్టర్ గురించి మాట్లాడి మరోసారి వార్తల్లో హైలైట్ అవుతున్నాడు. తాజాగా ఇంటర్వ్యూలో పాల్గొన్న R J Shekar Basha Jani master topic పై చర్చించడం విశేషం. లైంగిక వేధింపుల కేసులో అరెస్ట్ అయిన జానీ మాస్టర్ పై కొన్ని నమ్మలేని నిజాలు బయటపెట్టారు. డీఫేమ్తో వచ్చి మాస్టర్ని డీఫేమ్ చేస్తుందని అన్నారు. మీడియా కథనాలను బట్టి చూస్తే ఏదో కుట్రగా ఉందని అన్నారు ఆయన. సో ఈ లేడీ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ దగ్గర చాలా సంవత్సరాలు వర్క్ చేసింది. అప్పుడు తప్పుగా చేసి ఉంటే ఇప్పుడు ఎందుకు కంప్లైంట్ చేయకుండా, అంటే ఇన్ని రోజుల తర్వాత ఎందుకు కంప్లైంట్ చేస్తుందని ఆయన చెప్పారు. సో జానీ మాస్టర్ తప్పుగా ప్రవర్తించి ఉంటే తొలిసారే పోలీసులు ఫిర్యాదు చేయాల్సిందని అన్నారు. సో కానీ అమ్మాయి ట్రాక్ రికార్డ్ చూస్తే గతంలో ఇలాంటి పనులు చేసినట్టు తనకు తెలియడం లేదన్నారు. లైంగిక ఆరోపణలు కాదు, వారి మధ్య ఏదో గొడవ జరిగి ఉండొచ్చని, లేకపోతే ఇన్ని రోజులు లేనిది ఈ రోజు పోక్సో యాక్ట్ కింద కేసు పెట్టడం ఏంటని కూడా అన్నారు. మాస్టర్ నుంచి ఏదైనా ఆశించి అది జరగకపోతే ఇలా బెదిరింపులకు పాల్పడుతుందా అనే అనుమానం కూడా వస్తుందన్నారు. సో ఏది ఏమైనా న్యాయం అంటే అదే గెలుస్తుందని చెప్పాడు. ప్రస్తుతం ఆర్జే శేఖర్ బాషా అన్న వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియా ట్రెండింగ్ మారుతున్నాయి. వాస్తవానికి ఇటు లావణ్య ఇష్యూ కానీ రాజ్ తరుణ్ ఇష్యూలో కొంచెం సెన్సేషనల్ నిజాలు బయటపెట్టిన ఆర్జే శేఖర్ మరి వీళ్ళ వీళ్ళ ఇష్యూలో కూడా జానీ మాస్టర్ ఇంకా ఆ అమ్మాయి విక్టిమ్ ఎవరైతే ఉందో వీళ్ళ ఇష్యూలో కూడా ఏమన్నా ఆయన కెలికే ప్రయత్నం ఏమైనా చేస్తారో చూడాలి. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో నా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu.